పవన్ కళ్యాణ్ అంటే కోపం ఉండొచ్చు, మాకు తెలియదు. కానీ ఒక సినిమా అభిమానిగా చెప్తున్నా, బరాబర్ సినిమాని release చేపియాలి. అంటే నిన్న మొన్న ఈ సినిమాలు వచ్చినాయి కదా, రీ రిలీజ్, ముందే release అయిన ఆ సినిమాలని ఒక ఫోన్లో కూడా వచ్చే సినిమాలకు థియేటర్లు వచ్చినప్పుడు ఇప్పుడు హరిహర వీరమల్లు ఏం చేసింది అంటే అందుట్లో ఏం బూత్ ఉండదు, అందుట్లో ఏమైనా హీరోంది ఇట్లా తెరుచుకొని చూపించుకోము ఉండదా? ఎందుకు థియేటర్లు ఇస్తలేరు? హరిహర వీరమల్లు అనేది సినిమా ప్రతి ఒక్కరు ఒక యోధుని స్టోరీ ఉన్నది అందుట్లో. అందరూ డిస్ట్రిబ్యూటర్స్ కానీ, ఇంకా నిర్మాతలు కానీ, డైరెక్టర్స్ కానీ, కొంతమంది బడా నిర్మాతలు అది ఇది అని అంటున్నారు. అట్లా ఏం లేకుంటే టాలీవుడ్ అంటే ఒక మంచి కృష్ణకాంత్ పార్క్ లాంటిది, అందరిని అల్లుకుంటది. పార్కుల ప్రతి ఒక్కరు, ప్రతి కులస్తులు, ప్రతి మతస్థులు పోతారు పార్కులకు. ఎందుకు? అందరికి శాంతి సమాధానం ఉంటది అని చెప్పేసి. ఏమిటిగా ఎందుకు అసలు బ్యాన్ చేయాలనుకున్నారు? ఒక్కొక్కరికి ఏమనుకున్నారో తెలియదు. ఇక్కడ పవర్ స్టార్ ఏందనుకున్నారు? హరిహర వీరమల్లు movie release కావాలి బరా.